Hey guys, welcome to Diwali vlog and welcome to my channel. అదేంటి diwali ఎప్పుడు అనుకుంటున్నారా? యాక్చువల్లీ మా సైడ్ అంతా ఏకాదశికి diwali చేస్తాము. అంటే మెయిన్ ఫెస్టివల్ అయిన 11 డేస్ తర్వాత మా ఊర్లో ఫెస్టివల్ చేస్తాము. And so yeah, today is Diwali for us. So ఈ వ్లాగ్ మొత్తం diwali, diwali celebration అంతా ఉంటుంది. So just wait and watch. I woke up at 5:30. స్నానం చేసి I got ready టెంపుల్కి వెళ్ళడానికి. ఇక్కడ ఒక శని మహాత్ముడి టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళి రావడానికి. So it's 6:30 now. Yeah, వచ్చిన తర్వాత ఇంట్లో పూజ అండ్ కుకింగ్.
బాలకుమారామ్యः చంద్రానామధేయస్య సుశీలానామ్న్యాः ప్రవంతీనా.
సో టెంపుల్ నుంచి వచ్చేసాము. ఇప్పుడు కుకింగ్ డిపార్ట్మెంట్ మొత్తం నాది. ఈరోజు మెన్యూ వచ్చేసి పులిహోర, పచ్చి గింజల చారు, వడపప్పు, వడ, రసం, వైట్ రైస్. సో ఫస్ట్ మనము ఏం చేయాలంటే వడపప్పుకి ఇలా మనం వాష్ అయితే నానబెట్టుకోకూడదు, జస్ట్ వాష్ చేసి పెట్టుకోవాలి. నానబెట్టుకుంటే ఏమవుతుందంటే త్వరగా స్పాయిల్ అయిపోతుంది. ఇలా జస్ట్ వాష్ చేసి పెట్టుకుంటే మీకు అంటే కొద్ది టైం వరకు స్పాయిల్ అవ్వకుండా ఉంటుంది. మీకు దీన్ని ఎలా చేయాలో చూపిస్తాను. అలా చేసుకుంటే చాలాసేపు బాగుంటుంది. And this is for vada, మా సైడ్ ఉండే స్టైల్ వడ ఇది చూపిస్తాను. దీన్ని వాష్ చేసుకున్నాను, నానబెట్టుకోవాలి ఒక 3-4 అవర్స్. ఎస్, వెయిట్. ఇలా ఒక 3 అవర్స్ నానబెట్టుకున్న తర్వాత ఆ రెసిపీ తర్వాత చూపిస్తాను. ఫస్ట్ ఇది బేసిక్ అయిపోయింది. అండ్ now ఇప్పుడు సాంబార్, పచ్చి గింజల చారు, మా సైడ్ స్టైల్ ఇది. సో దీనికి ఇప్పుడు మనం పీస్, డ్రై పీస్ అంటే బఠానీలు అంటారు. అండ్ this are chana, చిన్నవి చనా, గుగ్గీలు అంటారు కదా అవి. సో అవి ఫస్ట్ మనం వాష్ చేసుకుని ఒక 2 విజిల్స్ వేయించుకోవాలి. యా, ఫస్ట్ వాష్ చేసుకున్నాను. ఇందులోకి ఇప్పుడు వాటర్ అండ్ సాల్ట్ వేసి ఒక 2 విజిల్స్ వేయించుకుంటే చాలు. ఇప్పుడు మనము పచ్చి గింజల చారుకి కారం రుబ్బుకోవాలి. దానికి ఏమేమి వేసుకోవాలంటే ఫస్ట్ ఆనియన్, టొమాటో అండ్ వెల్లుల్లిపాయలు.
మేము కొంచెం పోర్షన్ ఎక్కువ చేస్తున్నాం, ఒక 20 మెంబర్స్ కదా, అందుకనే పోర్షన్ ఎక్కువ వేస్తున్నాం. మీరు మీకు ఎంతమంది కావాలో చూసుకొని వేసుకోండి. సో యా, అండ్ దీంతో పాటు అల్లం కట్ చేసి చెప్తా. అండ్ కొంచెం అల్లం, ఇవన్నీ వేసి ఆయిల్ వేసి మనము కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మనం ఒక 3 మినిట్స్లో సెమీ ఫ్రై చేసుకుంటే చాలు. ఆ లోపల మనము కారంకి వేరే స్పైసెస్ వేసుకోవాలి. దాన్ని వేసుకున్నాం. ఫస్ట్ చెక్క పోర్షన్కి తగ్గట్టు మనం వేసుకోవాలి. ఇంత వేసుకుంటున్నాను. అండ్ కొన్ని లవంగాలు, అండ్ గసగసాలు, ఫ్రై చేసిండాలి గసగసాలు ఒక స్పూన్, కొన్ని క్యాష్యూస్ వేసుకుంటున్నాను, జస్ట్ కొంచెం ఎక్స్ట్రా టేస్ట్కి. అండ్ అలాగే కొబ్బరి, కొబ్బరి is must, ఇది దీనికి యాడెడ్ ఫ్లేవర్. ఇలా సెమీ ఫ్రై అయితే చాలు. ఇందులోకి ఇప్పుడు మనం కొంచెం పుదీనా వేసుకోవాలి, అంతే. కొంచెం ఇగ్నోర్ చేసి చాలు మాకు. ఇప్పుడు మనము కొంచెం పుదీనా వేసుకుంటున్నాం. పుదీనా వేసుకొని కొంచెం జస్ట్ ఒక ఫ్యూ సెకండ్స్ అట్లా లైట్ అప్ చేసుకుంటే చాలు. పుదీనా ఏంటంటే హీట్ అయితే టేస్ట్ బాగా వస్తుంది, ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. సో జస్ట్ అలా కొత్తిమీర మనం తర్వాత వేసుకోవాలి. జస్ట్ పుదీనా కొంచెం హీట్ తగిలితే టేస్ట్ బాగా వస్తుంది. మీకు ఎన్ని టిప్స్ ఇస్తున్నానో గైస్, ఎన్ని టిప్స్ ఈరోజు. ఇలా కొంచెం మగ్గినట్టు ఇలా వస్తే చాలు, ఫ్లేవర్ బాగా వస్తుంది కదా ఇట్లా. సో ఇప్పుడు మనం ఇందులోకి పౌడర్ అంటే మనము పల్లీలు అండ్ శనగపప్పు వేసుకోవాలి. So we already have powder, so నేను దాన్నే వేసుకుంటున్నాను. 2, 3, 4 ఉన్నది. కాస్త చల్లారిన తర్వాత వేసుకోండి. ఓకే, పసుపు, అదర్ స్పైసెస్.
తీసుకుంటే ధనియా పౌడర్ దీనికి ఎక్కువ వేసుకోవాలి, అప్పుడే కొంచెం టేస్ట్ బాగా వస్తుంది. అండ్ కొంచెం చిల్లీ పౌడర్, ఇది హోమ్ మేడ్ చిల్లీ పౌడర్. పప్పు అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ వాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఇందులోకి ఇప్పుడు కీరా అండ్ క్యారెట్ అండ్ కొబ్బరి ఇవన్నీ తురిమేసి వేసిండేది. ఇందులోకి ఇప్పుడు తాళింపు వేసుకుంటే పెసరపప్పు రెడీ. రసం రెసిపీ. ముందు కొన్ని మిరియాలు, ఒక 2 టేబుల్ స్పూన్ మిరియాలు, మెంతులు ఒక 2 టేబుల్ స్పూన్, 1, కొంచెం అరోమా, ఆ స్మెల్ వస్తుంది. ఇది ఫ్రై అయ్యేటప్పుడు అప్పుడు తీసుకునేస్తే చాలు. కొంచెం వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. కావాలంటే ఒక బ్యాడిగి కూడా వేసుకోండి, బ్యాడిగి మిర్చి ఒక 2 బ్యాడిగి మిర్చీలు, టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి కొంచెం కరివేపాకు, డ్రై ఫ్రై లాగా అంతే. టొమాటో, ఆనియన్ అండ్ వెల్లుల్లిపాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ అంటించడమే మర్చిపోయాను. ఓకే, కొంచెం ఫ్రై కావాలి. అది ఫ్రై అవ్వని ఆ గ్యాప్లో నేను రైస్ పెట్టేస్తాను కుక్కర్లో. మనము ఇది ఇలా గ్రైండ్ చేసుకున్నాం. ఇది ఫ్రై చేసుకున్నది ఇందులోకి వేసుకొని, ఇందులోకి కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకొని మిక్సీ పెట్టేసుకుంటే అయిపోతుంది.
అందులోకి అలాగే కొంచెం చింతపండు అండ్ కొంచెం ఫ్రై చేసుకున్న పుదీనా ఫ్రై చేసుకోండి, టేస్ట్ బాగా వస్తుంది.
ఉడుకుతా ఉంది, వంకాయ వేసి పెట్టిందమ్మ.
అందులోకి కొంచెం ఇది వేసుకోండి, అంతే. మిక్సీ రసంకి తాలింపు వేసుకున్నాం. ఆవాలు కొన్ని, కరివేపాకు అండ్ కొంచెం ఇంగువ. రెండు బ్యాడిగి మిర్చి. లెమన్ రైస్ స్టార్ట్ చేద్దాం. సో ఆయిల్ వేసాను, ఆవాలు వేసాను, అండ్ కరివేపాకు వేసాను అండ్ పల్లీలు. మీన్ వైల్ గ్యాప్లో మా చెల్లి మాకు తినిపిస్తుంది ఫుడ్. బ్రేక్ఫాస్ట్ గైస్, టైం అయిపోయింది, 11:30 అయిపోయింది. చేయడానికి శనగగింజ శనగబ్యాళ్ళు కాదు.
ఓ వావ్, కరెంట్ పోయింది.
కొంచెం ఫ్రై అయ్యే టైంలో పచ్చిమిర్చి అండ్ ఆనియన్ రెండు వేసేసుకుందాం. వెరీ ఒక లాంగ్ ఉన్నట్లు.
మా ఇంట్లో కరెంట్ వెళ్ళిపోయింది గాయస్, అందుకే.
కరెంట్ వెళ్ళిపోయింది, వేడి ఎక్కువ. చాలా కష్టపడుతున్నాం గైస్ వీడియో కోసం, లేకుంటే ఎప్పుడు అయిపోయింది. వీడియో కోసం ఇంకా డిలే అయిపోయింది. కొంచెం క్యాప్సికమ్ ఏంటి డిఫరెంట్గా అనిపిస్తుంది. నేను ఈ క్యాప్సికమ్ వేసుకుంటే బాగుంటుంది, వీడియో చూస్తుంటుంది. సో గైస్, అన్నీ అయిపోయినాయి. Now let's get ready. Today I'm going to wear saree. ఈ డ్రెస్ వేసుకున్నాను, దీంతో మళ్ళీ తర్వాత చూపిస్తాను. మేకప్ వేసుకున్న తర్వాత I show my fit check and fit. ఈ డ్రెస్లో కొన్ని ఫొటోస్ అన్నీ అయిన తర్వాత I will go with saree. I will show that as well. Now let's get ready. Actually నా ఫేస్ మీద మాయిశ్చరైజర్ ఉంది. Now primer. Background noise please ignore guys.
Correcting my dark circles and other things. అని ఇక్కడ. Never ignore neck, guys. Never ignore. అవును, నేను చెప్పాలి అనుకున్నాను. Diwali ఎందుకు మేము ఇంత లేట్ చేస్తాము అంటే, but we don't know, చాలా ఇయర్స్ నుంచి మా యాన్సిస్టర్స్ అందరూ ఏకాదశి అప్పుడే మేము Diwali చేస్తాము. So it's been a tradition from so long years, so many years. So మేము అలానే ఫాలో చేసుకుంటూ వచ్చేస్తాము. అండ్ యాక్చువల్లీ ఫస్ట్ ఫెస్టివలే చేసేయాలి అనుకున్నారు, బట్ సమ్ రీజన్స్ కుదరలేదు, చేయలేదు అంతే. But might be next year నుంచి ఫస్ట్ ఫెస్టివలే మేము చేసేయచ్చు. బట్ ఇప్పటి వరకు మేము ఎప్పుడు ఏకాదశికి మేము Diwali చేస్తాం. కొంతమంది లాస్ట్ మండే, లాస్ట్ సోమవారం ఇలా కూడా చేసుకుంటారు. But we do on Ekadashi. Next, powdering. Very light makeup, guys, not too much makeup. Powder is also done. Next, eyebrows. Eyebrows just light fill up అంతే guys, not too much, because నాకు ఎక్కువ ఐబ్రోస్ డార్క్ అండ్ చాలా డిఫైన్గా ఉంటే I don't like it. So I'm just going very light fill-ups అంతే. I hope this goes good. Lips కూడా not required. మంచిగా ఉన్నాయి already eyebrows. It has already good shape కాబట్టి జస్ట్ మేకప్ వేస్తున్నాం కాబట్టి కొంచెం బాగా కనపడాలని I'm just adding it. Next, Eyeliner. I'm just thinking of not putting eyeliner on. <sighs> ఎంత థిన్గా వేసుకున్నామని ట్రై చేసినా it will never happen to me. By any chance ఏమైనా ఒక్క సైడ్ ఏమైనా థిన్గా వచ్చినా అదర్ సైడ్ రాదు. This is the universal problem for girls. Yeah, we'll smudge, కొంచెం స్మడ్జ్ చేసుకుందాం. Mascara. Last final touch, lipstick. So yeah, this is the look for this outfit. ఇంతే, very simple. Next saree.
Hey guys, actually we are getting ready.
వేసుకుంటున్నాను. సో చీర వేసేసుకున్నాను. Final touch jewellery and some hair set చేసుకుంటే అయిపోతుంది. Okay, yes, let's chit chat కాసేపు.
చందు, నా చైన్ ఎక్స్టెన్షన్స్ పెట్టి.
పెట్టిస్తాను, ఉండి రెడీ అయితానే ఉండరు. లేదు, నువ్వు వచ్చి ఇంకా నాకు కెమెరా మీద ఏమో శారీ. గైస్, నేను చూడండి ఎంత బాగుందని కదా. This is my chain. This is so beautiful.
Off shade పెట్టాను చందు.
Please. సిజర్లో నేను చైన్ కట్ చేస్తా ఉండాను. How great.
But make it fast. You're taking so much of time. Cut అయిపోయిందా ఇల్లు?
So this is my look.
Chandu, I'll say my placing.
My neck piece, my saree. Saree is actually so beautiful. This is my Diwali look. నేను చాలా సింపుల్గా ఇలా అనుకున్నాను. సో ఫుల్ ట్రెడిషనల్ కాకుండా, ఫుల్ వెస్ట్రన్ కాకుండా, కొంచెం mixed type, like very simple. And this jewellery is so beautiful. నాకు చాలా నచ్చింది. This complementing me and this saree so much, and this green saree is complementing my skin so well. Yeah, and this earrings also, and very simple look. I liked it. How did you like this? Please comment below. Yeah, check. Okay, అంతే. ఈరోజు మెన్యూ అరిసెలు అండ్
పులిహోర కొంచెం ఖాళీ అయిపోయింది. అండ్ వడపప్పు, రసం అండ్ పచ్చి గింజల చారు అండ్ వడకు మిక్స్ చేసుకున్నాం. ఇంకా వేసుకోలేదు ఎక్కువ, అంటే వేడి వేడిగా వేసుకుందాం అనుకున్నాం. So that's
yeah.
Wow.